సంక్రాంతి వేడుకల కోసం చంద్రబాబు, లోకేష్ నారావారిపల్లెకి చేరుకున్నారు. సొంతూరుకు చేరుకున్న చంద్రబాబుకు స్థానిక టీడీపీ నేతలు, గ్రామస్తులు ఘన స్వాగతం పలికారు. మహిళలు మంగళహారతులతో చంద్రబాబును గ్రామంలోకి ఆహ్వానించారు. చంద్రబాబు గ్రామస్తులను ఆప్యాయంగా పలకరించారు. 2 రోజుల క్రితమే చంద్రబాబు సతీమణి భువనేశ్వరి నారావారిపల్లెకి చేరుకున్నారు. గ్రామస్తులతో కలిసి కుటుంబమంతా సంక్రాంతి సంబరాలు జరుపుకోబోతున్నారు. సంక్రాంతి సంబరాల కోసం నారావారిపల్లికి చేరుకున్నారు చంద్రబాబు, లోకేష్. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి మురళి అందిస్తారు. మురళి.
ఝాన్సీ, మొత్తంగా పండగ సంబరాలను టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు, లోకేష్ అట్లాగే నారా భువనేశ్వరి స్వగ్రామమైన నారావారిపల్లిలో జరుపుకోబోతున్నారు. నిజానికి 2 రోజుల క్రితమే నారా భువనేశ్వరి ఒంటరిగా గ్రామానికి చేరుకున్నారు. అయితే ఇవాళ అంటే కొద్దిసేపటి క్రితమే నారా చంద్రబాబు నాయుడు అట్లాగే యువనేత నారా లోకేష్ ఇద్దరు కూడా ప్రత్యేక విమానంలో నారావారిపల్లికి చేరుకున్నారు. వారు గ్రామానికి వచ్చిన వెంటనే పెద్ద ఎత్తున స్థానిక నాయకులంతా కూడా ఇద్దరికి కూడా స్వాగతం పలికారు. అట్లాగే మహిళలు, గ్రామస్తులంతా కూడా హారతులు పట్టి వారిని గ్రామంలోకి ఆహ్వానించారు. ఇదే సందర్భంలో చాలా మందిని చంద్రబాబు నాయుడు పేరు పేరున పిలిచి మరీ పలకరించి వారికి యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. వారికంతా కూడా పండగ శుభాకాంక్షలు తెలియజేశారు. రేపు మధ్యాహ్నం వరకు కూడా చంద్రబాబు నాయుడు, లోకేష్ ఇక్కడే ఉండబోతున్నారు. రేపు ఉదయం యథావిధిగా తల్లిదండ్రుల సమాధి వద్ద నివాళులర్పించి అట్లాగే గ్రామ దేవత, కులదేవతలకు ప్రత్యేకంగా పూజలు చేసిన అనంతరం రేపు మధ్యాహ్నం తర్వాత చంద్రబాబు నాయుడు, లోకేష్ తిరిగి హైదరాబాద్కి వెళ్తారని తెలుస్తుంది. నిజానికి తొలుత 2 రోజుల పాటు అంటే కనుమ వరకు కూడా చంద్రబాబు నాయుడు ఇక్కడే ఉండాలని భావించారు. కానీ ఇప్పుడున్న రాజకీయ పరిస్థితి నేపథ్యంలో చంద్రబాబు నాయుడు షెడ్యూల్ చాలా టైట్ గా ఉంది. ఈ నేపథ్యంలో మొత్తం పర్యటనను రేపు మధ్యాహ్నంకే కుదించారు. మొత్తంగా ఆయన పండగ సంబరాలను అయితే చాలా ఉల్లాసంగా, సంతోషంగా ఇవాళ కుటుంబ సభ్యులంతా కలిసి స్వగ్రామంలో జరుపుకునేందుకు చంద్రబాబు నాయుడు వీళ్ళు చేరుకోవడం జరిగింది. అయితే నాయకులంతా కూడా ఆయన స్వాగతం పలికారు. కానీ చంద్రబాబు నాయుడు మాత్రం ఎవరికి వారు మీ పండగ వేళలో నిమగ్నం అవ్వండి, వీలైతే రేపు వచ్చి కలవండి అని వాళ్ళు పంపడంతో కూడా ఆయన ఇంట్లోకి వెళ్ళిపోయినారు. ఝాన్సీ,
అలాగే మురళి, నారావారిపల్లిలో ఆ సంక్రాంతి సంబరాల కోసం చంద్రబాబు, లోకేష్ చేరుకున్నారు కదా, ఈ నేపథ్యంలో టీడీపీ నేతలతో ఏమైనా స్థానికంగా ఉన్న వారితో సంప్రదింపులు, భేటీ అయ్యే అవకాశం ఉందా?
ఇప్పటి వరకు పార్టీ అఫీషియల్ గా పార్టీ కార్యకర్తలతో మీటింగ్ కానీ అవి కానీ ఏమి లేవు. కానీ ఇది వరకు మనకు బాగా గుర్తుంది, ఆయన వచ్చినప్పుడు బయట ముగ్గులు పోటీలు, పిల్లలకు ఆటల పోటీలు లాంటి అనేక కార్యక్రమాలు నిర్వహించేవారు. కానీ ఇప్పుడు మనకున్న తాజా సమాచారం ఏంటంటే భువనేశ్వరి గారు జ్వరంతో బాధపడుతున్నారు. నిజానికి ఇవాళ ఉదయం కూడా ఆమె బయటకు వచ్చి భోగి వేయాల్సి ఉంది. కానీ కేవలం కొంత జ్వరంతో బాధపడుతున్న వల్ల భువనేశ్వరి గారు బయటికి రాలేదు. కేవలం కుటుంబీకులు, కొంతమంది గ్రామస్తులు మాత్రమే ఇంటి వద్ద బయట ఇవాళ భోగి వేశారు. ఈ నేపథ్యంలో ఇతర కార్యక్రమాలు ఏవి, అధికారిక కార్యక్రమాలు ఏవి కూడా ఉండే అవకాశం లేదు. పార్టీ కేడర్తో కూడా ఆయన ఎట్లాంటి మీటింగ్ కూడా ఏర్పాటు చేసే అవకాశం లేదు. కేవలం ఇంటికే పరిమితం అవుతారని ప్రాథమికంగా మనకు అందుతున్న సమాచారం. ఇక రేపు మాత్రం, రేపు ఉదయం తప్పనిసరిగా ఆయన బయట వస్తారు. ఈ అనుకున్న కార్యక్రమాలతో ముగించుకున్న తర్వాత స్థానిక పార్టీ నేతలతో కానీ జిల్లా టీడీపీ నేతలతో కానీ ఆయన భేటీ అవుతారు లేదని మాత్రం కొంచెం సందిగ్ధంగా ఉంది. కానీ ఇప్పుడుకున్న షెడ్యూల్ అయితే అట్లాంటి మీటింగ్లు ఏవి కూడా లేవు. కేవలం ఈ వ్యక్తిగత కుటుంబపరమైన కార్యక్రమాలు ముగించుకొని రేపు మధ్యాహ్నం ఆయన తిరుగు పయనం అవుతారని తాజాగా మనకు అందుతున్న సమాచారం. Jhansi.
Right, thank you Murali.